ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. అక్టోబర్ ఎనిమిదవ తేదీన బుధవారం నాడు ఈ రాశి వారి పూర్తి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మరి ఈ రాశి వారు ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నాకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఈ రాశిలో రేపటి వారు రేపు రాబోతున్న శుభవార్తలు, అనూహ్యమైనటువంటి వార్తలు, మార్పులు, అలాగే ఏ దేవత ఆరాధన చేసుకోవాలి, ఏ నామాన్ని పఠించాలి, అలాగే రేపటి రోజున మీరు పాటించవలసిన పరిహారాలు, ఇటువంటివన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. చాలా వరకు రేపటి రోజున అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. కొన్ని మిశ్రమమైనటువంటి ఫలితాలు కూడా మీరు పొందబోతున్నారు. అంతేకాకుండా ప్రతికూలమైన సమయాన్ని మీరు దాటుకుంటూ అనుకూలంగా మార్చుకోవడానికి కూడా ఏ దైవారాధన చేసుకుంటూ శుభప్రదంగా ఉంటుందని ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క మాటను కూడా వినండి, పాటించవలసిన కొన్ని నియమాలను కూడా పాటించి మీ జీవితాన్ని ఆనందభరితం చేసుకోండి. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి కొన్ని ఎదురుచూపులు అయితే మీకు రేపటి రోజున తప్పకుండా ఫలించబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే కనుక మీ జీవితంలో మీరు పడినటువంటి కష్టాలకు, ఒడిదుడుకులకు మంచి మీ జీవితంలో మంచి సందర్భం అనేది ఈ రోజున మీకు దక్కబోతుంది. మీ కష్టానికి అనేది ఫలితం అనేది దక్కబోతుంది. మీకు ఇక నుండి మీకు అంత మంచి జరగబోతుంది. రాబోయే రోజుల్లో కుబేరుడి యొక్క అనుగ్రహం అనేది, మీ వినాయకుడి యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారికి అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాలను అయితే ఫలించబోతున్నాయి. మీరు చాలా సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఎదురు చూపులు కూడా మీరు తప్పకుండా మీరు ఎదుర్కొంటున్నటువంటి కొన్ని సమస్యలకు పరిష్కారాలు లాంటివి తప్పక చాలా రోజుల నుంచి దిగులు పడుతున్నటువంటి ఆ యొక్క సమస్యలకు మంచి ఫలితం అనేది రేపటి రోజున మీకైతే వస్తుంది అని చెప్పుకున్నాం కదా. చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నారు కూడా మంచి సమయం కోసం. ఎన్నో ఇబ్బందులకు ప్రతిసారి గురవుతున్నారు. ఎన్ని పనులు చేస్తున్నా సక్సెస్ అవ్వటం లేదని ఎన్నోసార్లు నిరాశకు గురైనటువంటి సందర్భాలు కూడా లేకపోలేదు. అంటే మీరు ఒక్క పని అనుకుంటే అది రివర్స్ అవుతూ వస్తుందన్నమాట. ఈరోజు మనకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పి మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా డబుల్గా మీకు ప్రతిఫలం అనేది దక్కపోగా మీరే కొంచెం ఎదురు దెబ్బలకు మీకు ఎక్కువగా లోన్ అవుతుంటారనమాట. చాలామంది చేతుల్లో మోసపోతుంటారు. ఎవరినైతే గుడ్డిగా నమ్ముతున్నారో వారు మిమ్మల్ని నలుగురిలోనూ మీ యొక్క అపహాస్యం చేయడం, మీకు అలాగే మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడడం, మీ ముందు చాలా చక్కగా నటిస్తూ మాట్లాడడం, నలుగురిలో ఉన్నప్పుడు కించపరుస్తూ ఉండడం, అవమానానికి దిగజారుస్తున్నటువంటి వ్యక్తులతో మీరు ఎన్నో రోజులుగా ఇబ్బంది పడుతున్నటువంటి వారికి దూరం చేసుకోలేక, అంటే మీకు బాగా దగ్గరైనటువంటి బంధువులు కావచ్చు, లేదంటే మీ స్నేహపురాసులు కావచ్చు, మిత్రులు కావచ్చు, ఇలా వారిని దూరం చేసుకోలేక అక్కడ సతమతమైపోతున్నటువంటి ఈ యొక్క క్షణాలన్నీ కూడా మీకు రేపటి రోజున ఒక ఒక మంచి ధైర్యం అనేది మీకు వచ్చేసి ఆ వ్యక్తులకు దూరంగా ఉండాలి, ఇక నా వల్ల కాదు, వారితో అవసరం లేదు, వారితో ఉన్నటువంటి బంధం కూడా అవసరం లేదని చెప్పి బంధాలు అనవసరం అని చెప్పేసి మీరు నమ్ముతూ ఉంటారనమాట. అంతేకాకుండా రేపటి రోజున మీకు కొంతమంది వ్యక్తుల వలన కొన్ని విషయాల్లో కూడా మంచి అవగాహన వస్తుందంటే ఏంటి మంచి, చెడేంటి, మంచి ఏంటి, ఏ విషయం నేను మంచిగా ఉండాలి, ఏ విషయంలో నా మంచితనాన్ని అతి మంచితనాన్ని తగ్గించుకోవాలి, ఎక్కడ నేను పొరపాటు చేస్తున్నటువంటి విషయాలను తెలుసుకుంటారు. అయితే మీకు బాగా డబ్బు విషయంలో కూడా బాగా సంపాదించాలనే ఆలోచన ఏదైతే ఉందో రేపటి రోజున చాలా చక్కగా పనితీరును బాగా ఎక్కువగా అంటే మీరు ఎక్కువగా ఎక్కడైతే ఉపయోగించాలని చెప్పేసి మీరు అనుకుంటూ ఉంటారో ఆలోచన తెలివి ఎక్కడైతే ఉపయోగించాలో కలలుగన్నారో మీ తెలివికి అక్కడే పదన పెట్టబోతున్నారు. బాగా ధనలాభాలు అయితే కనిపిస్తున్నాయండి. టెన్షన్ పడవలసిన అవసరం లేదు, ఎక్కడ కూడా కనిపించటం లేదు. అయితే మంచి సమయం మొదలు కాబోతుంది. మీ మీ కోరికలను నెరవేరిపోతాయి. ఎన్నో ఏళ్ళ కోరికలు అయితే నెరవేరుతాయి. కుబేర అనుగ్రహం కలగబోతుంది. అలాగే వినాయకుడి అనుగ్రహం కూడా మీకు కలగబోతుంది. మీ జీవితంలో అనేక వరాలు ప్రసాదించబోతున్నారు. అయితే ఈ ఇద్దరు కూడా మీ మీద దయ చూపిస్తే ఇంకా ఏ పనికి కూడా మీకు ఆటంకం అనేది అసలు ఉండదు. అలాగే మీకు సాక్షాత్తు కుబేరుడు మీ మీద కటాక్షం చూపిస్తున్నట్టుగా కనిపిస్తుంది. కాబట్టి ఈ రాశి జాతకులకు మీ జీవితంలో ఆర్థిక సమస్యలకు కూడా సొల్యూషన్ ఖచ్చితంగా లభిస్తుందని అద్భుతంగా మీ జీవితం అనేది ముందు ముందు రోజుల్లో మారబోతుంది. చెప్పుకోవాలంటే రాబోయేటటువంటి రో నలభై ఎనిమిది గంటల్లో మీరు చేయకుండా పనులు కూడా ఉన్నాయండి. ఆ పనులు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేయకండి. చేస్తే మీకు మీరుగా కొన్ని సమస్యలు తెచ్చుకున్న వారు అవుతారు. అవి కూడా ఏంటంటే కనుక మీరు చేయాల్సినటువంటి పని ఇతరుల మీద ఆధారపడేటువంటి మీ పని ఇంకోటి చేస్తుంటారు కదా, అటువంటి వారు ఎవరు చేస్తే ఏమిటి పని అయిపోతుంది కదా అని చెప్పి మీ నెగ్లెక్ట్ చేయడం ద్వారా మీరు ఈ విధంగా చేస్తే మీ పని ఎక్కడైతే అశ్రద్ధ చూపిస్తే ఆ పని మీరు ఎక్కడైతే చేయలేకపోతున్నారో దానివల్ల ఫలితం అనేది రాకపోగా కష్టాలు కూడా ఎదురయ్యే అవకాశాలు ఉంది. పని అవ్వడం ముఖ్యం కాదనేది విషయం తెలుసుకోండి. ఎవరి మీద కూడా ఆధారపడకూడదు. ఎంత శ్రద్ధగా మీ పని మీరు చేసుకుంటూ ఉంటారో అంత మంచి ఫలితాన్ని అయితే ఖచ్చితంగా భగవంతుడు మీకు ప్రసాదిస్తాడు. అలాగే ఏదైనా కానీ బిజినెస్ స్టార్ట్ చేయాలని చెప్పి అనుకుంటున్నా, ఎక్కడికైనా వెళ్ళాలని చెప్పి అనుకుంటున్నా కానీ డబ్బు సంపాదించేటువంటి విషయంలో, ఆర్థికపరమైనటువంటి అంశాల విషయంలో మీ చేతులతో ఆ పనిని మీరే చేయండి. వేరే వారి మీద ఆధారపడి మీ పనులు వారితో చేయించుకోవడం మాత్రం అసలు మంచిది కాదు. ఈ విషయాన్ని మాత్రం ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఇక రెండవ పని ఏంటంటే కనుక అందరినీ కూడా నమ్మేయడం అంటే ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మేస్తుంటారు. దీని ద్వారా ఏంటంటే మీరు చాలా కాలం సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. ఎంతో ఈజీగా ఇతరులను నమ్ముతూ ఉంటారు. అలాగే తొందరపడి ఎవరు పడితే వారిని నమ్మి వారితో ప్రతి ఒక్క పనిని అప్పచెప్పడం లేదా వారు చెప్పినటువంటి మాటలు వినేసి ఆలోచించకుండా పనులు చేస్తే ఈ పనులంటే మీరు అస్సలు చేయకండి.
ఎవరో ఏదో మనకు సజెస్ట్ ఇవ్వడం కానీ మీకు మీరుగా తెలివిగా ఆలోచించి మీ సజెషన్ మీరే మీ మనసుకు మీరు మనసుకు తెచ్చుకోండి ఆలోచనలు. అలాగే మీరు ఎంత గొప్పవారు, అలాగే ఆలోచన విధానం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మీ ముందు నాలుగు మాటలు చెప్పినప్పటికీ కూడా మీ వెనకాల కోతుల అవకాశాలు మీ బంధువులు ఎక్కువగా ఉన్నారని తెలుసుకోండి. కాబట్టి ఈ యొక్క పనులు అసలు చేసుకోకండి. చేశారంటే కొన్ని కష్టాలను మీరు తెచ్చుకున్న వారు అవుతారు. ఇలా ఈ రాశి వారి జాతక ప్రకారంగా చూసుకున్నట్లయితే మీరు ఇప్పటి వరకు ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్క పని నుంచి కూడా మీకు అంటే ప్రతి ఒక్క పని మీకు సులభంగా అయిపోతుందన్నమాట. ఇప్పటి వరకు మీరు పడినటువంటి ప్రతి ఒక్క కష్టానికి కూడా చెక్ పెట్టేస్తారు. ఇందాక మనం అనుకున్నట్టుగా సాక్షాత్ ఇతర మీకు దేవతల అనుగ్రహం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ రోజున మీకు పఠించవలసిన నామం గణపతి నామం, చెప్పుకోవాల్సిన మంత్రం ఓం గం గణపతే నమః అన్నటువంటి మంత్రాన్ని తప్పకుండా మీరైతే పఠించండి. రేపటి రోజున ఎదురయ్యే సమస్యలు కూడా తొలగిపోతాయి. ఉద్యోగంలో మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలన్నీ కూడా చక్కగా మీకు ఫలిస్తాయి. ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా మీకు తప్పకుండా కూడా ప్రమోషన్స్ వచ్చే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అలాగే వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న వారికి చక్కటి సంబంధాలు కూడా కుదిరే అవకాశం అయితే ఈరోజు ఈ రాశి జాతకులకు కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్కటి కూడా పెళ్ళికి సంబంధించిన, జాబుకు సంబంధించిన, బిజినెస్ సంబంధించి మీకు అన్నీ కూడా మంచి శుభవార్తలు వింటారండి. అనుకున్న పనులన్నీ కూడా తప్పకుండా జరుగుతాయి. బయటికి వెళ్ళేటప్పుడు ఏదైనా కానీ ముఖ్యమైన పని మీద వెళ్తారనుకోండి, మీ జేబులో రెండు లవంగాలను ఒక చిన్న ఎరుపు రంగు వస్త్రంలో వట్టిలో అంటే మడత పెట్టేసి ఎరుపు రంగు వస్త్రంలో జేబులో పెట్టుకొని వెళ్ళండి. మీరు వెళ్ళేటటువంటి పని తప్పకుండా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ముఖ్యంగా కనుక మీరు కనుక చెప్పుకోవాలనుకుంటే కొన్ని భయంకరమైనటువంటి సంఘటనలు కూడా జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఓవరాల్గా ఓకే అండి. కాకపోతే కొన్ని విషయాల్లో మీరు వినకూడనటువంటి వార్తలు వింటారు. మీ జీవితానికి సంబంధించినటువంటి ఎవరైనా మమ్మల్ని మోసం చేసినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశాలు ఖచ్చితంగా తగినటువంటి జాగ్రత్తలు అయితే తప్పకుండా తీసుకోవాలి. మీరు ఏదైనా పెట్టుబడి పెట్టేటప్పుడు సమయంలో కావచ్చు, పని మొదలు పెట్టే సమయంలో కావచ్చు, మీకు కొన్ని చెడు సంకేతాలు అనేటివి కూడా కనిపిస్తాయి. మీరు బయటకు వెళ్ళే సమయంలో ఎవరైనా మిమ్మల్ని ఆపడం కావచ్చు, ఆ పని ఎన్ని చేయాలో చేయాలనుకున్నా కూడా ఆ పనిలో మీరు ఆ విషయంలో ఆటంకాలు ఎదుర్కోవడం కావచ్చు, ఇటువంటి సంకేతాలన్నీ మీకు కనిపిస్తాయి. దీన్ని అంత అర్థం చేసుకొని ఒకటికి రెండుసార్లు ఆలోచించి పనిని చేయడం అనేది చాలా ఉత్తమం. ఇంకా ఈ రాశి వారి యొక్క జాతక ప్రకారం చూసుకున్నట్లయితే ఈ రోజున ఎవరైనా కానీ డబ్బు మిమ్మల్ని అప్పుగా అడుగుతున్నారనుకోండి, ఒకవేళ ఆ డబ్బు మీకు ఇవ్వాలని చెప్పి అంటే డిసైడ్ అయిపోతారు. కానీ దానికి సంబంధించి కూడా కొన్ని ఆటంకాలు ఎదురవుతుంటాయి. సంకేతాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఇతరులకు సహాయం చేయడం మంచిదే కానీ కాదనడం లేదు. కానీ దయ, జాలి గుణం, దయాగుణం తప్పకుండా ఉండాలి. సాధారణంగా దయాగుణం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి. ఇతరులకు సహాయం చేయనప్పటికీ కూడా మీరు వారు చేసేటువంటి సహాయం ఏదైతే ఉందో, అలాగే మీ కుటుంబ సభ్యులకు చెడు చేయకూడదు అనేటువంటి విషయాన్ని మీరు గమనించుకోవాలి. మీ మీద ఆధారపడేటువంటి వాళ్ళు కాదని ఎవరికైతే సహాయం చేస్తున్నారో మునుముందు రోజుల్లో వారే మీకు పెద్ద భారంగా ఎదురవుతారనమాట. అటువంటి విషయాలు కొన్ని అర్థం చేసుకొని వారి యొక్క ఆర్థిక పరిస్థితులు కూడా కొంచెం మన ఇంట్లో ఉంచుకొని ఏ విధంగా ఉన్నాయి, మీకు ఎలా ఉన్నాయి ప్రస్తుత పరిస్థితులు అనేటివి కూడా ఒక్కసారి గుర్తు చేసుకోండి. తర్వాత సహాయం చేయండి. మీ అవసరం అనేది నిజంగా నిజాయితీగా మీకుందా లేదనేది కూడా ఒకసారి చూసుకోండి. జలసాల కోసం మిమ్మల్ని డబ్బులు అడుగుతున్నారు కొంతమంది అనే విషయాన్ని మీరు తెలుసుకోండి. దీనికి సంబంధించిన డబ్బు ఇవ్వాలనుకుంటే కూడా ఏదో ఒక ఆటంకం కలుగుతుంది. కాబట్టి ఈ సంకేతాన్ని మీరు తప్పకుండా అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అలాగే మీ ఇంకొక సంఘటన కూడా ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలని, అనారోగ్య సమస్యలు ఏదైనా సమస్య అనేది తీవ్రత పెరగవచ్చు. కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఏదైనా కానీ చిన్న చిన్న సిమ్టమ్స్ అనేటివి మీకు కనిపిస్తుంటాయి. మీకు ఇది వరకు జరి శరీరంలో ఎప్పుడు కూడా చూడనటువంటి కొన్ని సంకేతాలు అనేటివి మీ యొక్క ఆరోగ్య విషయంలో అయితే తప్పకుండా కనిపిస్తాయి. కాబట్టి ఈ సంకేతాలను కూడా మీరు అర్థం చేసుకొని అశ్రద్ధ చేయకండి. ఆరోగ్యం పట్ల ఎప్పుడు కూడా ఎప్పటికీ కూడా ధనానికి సంబంధించిన సమస్యలు కూడా మీకు ఉంటాయి. కాబట్టి ఎదురుపడితే సమస్యలని వైద్యుని సంప్రదించండి. ఆరోగ్యాన్ని సం అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి, వైద్యుని సంప్రదించండి. కొత్త సమస్యలు కనుక మీ ఆరోగ్య విషయంలో కనుక ఈరోజు కనుక మీరు గమనించినట్లయితే అది పెద్ద ప్రమాదానికి దారితీసేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయాన్ని తప్పకుండా గమనించుకొని వెంటనే వైద్యుని సంప్రదించండి. చాలా మీకు మంచిదని చెప్పుకోవచ్చు. భయంకరమైన కొన్ని సంఘటనలు మీ జీవితంలో ఈ రోజున మిమ్మల్ని పలకరించబోతున్నాయి. దానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాల గురించి కూడా మీరు భగవంతుడు అనుగ్రహం ఖచ్చితంగా మీకు ఉంది, చూపిస్తాడు ఆయన దయ. కొంతమంది కొన్ని సంకేతాలు చూసినప్పటికీ కూడా ఇక్కడ మీకు మనకేముందులని పట్టించుకోరు. ఇలాంటి చూసినప్పుడు కూడా మీరు పట్టించుకోకపోతే కోరి ప్రమాదాలు తెచ్చుకునే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. కుబేరుని ఆరాధించండి, వినాయకుని ఆరాధించండి. ఏ పని మొదలుపెట్టినటువంటి సమయమైనా కానీ ఎప్పుడైనా కానీ వినాయకుడి ఆరాధన అయితే ఎక్కువగా చేసుకోండి. మీరు శుభప్రదంగా కనబడుతున్న వినాయకుని ఆరాధన ఏమైనా విఘ్నాలు ఉంటే తొలగిపోతాయి. ఓవరాల్గా అయితే చాలా మిశ్రమంగా ఈరోజు ఈ రాశి వారికి కనిపిస్తున్న జాతక ఫలితాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.